మీకు ఎన్నో ఆలోచనలు ఉంటాయి. చదివే వాళ్ళకి కానీ, వ్యాపారం చేసే వాళ్ళకి కానీ, వ్యవసాయం చేసేవాళ్ళకి కానీ, ఏ ఆయా పనులు చేసేవాళ్ళకి కానీ మంచి అభివృద్ధి పొందాలి, మంచి ఉన్నత దశకు వెళ్ళాలి, ఉన్నతానికి మనం ఉన్నత దశకు వెళ్ళి మన జీవితం వృద్ధి చేసుకోవాలి అనే ఆలోచనలు ఉంటాయి. మరి అటువంటి ఆలోచన మన సొంత ఆలోచన పనికిరాదు. సొంత ఆలోచన కొంతవరకే పరిమితం. ఆ కొంత దాటిన తర్వాత మన ఆలోచన ఎందుకు పనిరాదు, అక్కడితో ఆగిపోద్ది. మరి మన ఆలోచన ప్రకారంగా మనం వెళ్ళాలి అంటే దేవుని తోడు కావాల్సిందే ఖచ్చితంగా. అందుకనే ఇక్కడ యెషయా పదకొండవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూడండి ఒక్కసారి. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలమునకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీదికి వచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి తెలివి లేని వారికి తెలివి, జ్ఞానం లేని వారికి జ్ఞానము, ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారము ఆత్మ అన్నారు ఇక్కడ. జ్ఞాన వివేకములంటే భూలోక జ్ఞానం కాదు. భూలోక జ్ఞానం అందరికీ ఉంటుంది. పరలోక జ్ఞానం యేసు ప్రభునందు విశ్వసించే వారికి మాత్రమే ఉంటుంది. మనకు కావలసింది భూలోక జ్ఞానం కాదు. భూలోక జ్ఞానం మీద ఆధారపడితే, భూలోక జ్ఞానం మీద ఆధారపడినప్పుడు మన పనులు ఏం జరగవు, మనం అభివృద్ధి పొందలేం. పరలోక జ్ఞానం మీద మనం ఆధారపడాలి. పరలోక జ్ఞానం దేవుడిచ్చే జ్ఞానం. దేవుడిచ్చే జ్ఞానం మీద మనం ఆధారపడితే, ప్రభువా మీ జ్ఞానం నాకు దయచే ప్రభువా అని మనం అడగాలి. అడగాలంటే ఇక్కడ ఏముంది? ఇక్కడ యెహోవా ఆత్మ అన్నారు. అక్కడ యెహోవా ఆత్మ, దేవుని యొక్క ఆత్మలోనే జ్ఞాన వివేకములు కలిగినటువంటి జ్ఞాన వివేకములకు ఆధారమైన ఆత్మ ఉంటుంది. ప్రియులారా, మీరు జ్ఞాన వివేకములు కలిగినటువంటి ఆత్మ కావాలి అంటే దేవుని పరిశుద్ధాత్మ ఖచ్చితంగా మీరు పొందాల్సిందే. దానిలో అనుమానం ఏమి లేదు ప్రియులారా.